హాయ్ ఫ్రెండ్స్, మేము మేడారంకి వచ్చినాము. ఇప్పుడు జంపన్న వాగు దగ్గరికి వెళ్తున్నాం స్నానం చేయడానికి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ బస్ స్టాండ్కి దగ్గర ఉంది. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడనే స్టే చేస్తాం ఫ్రెండ్స్. జనాలు చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో.
దా దా దా, నువ్వు నాకు ఇట్రా మమ్మీ, రైట్ సైడ్ రా, నాకు నా చేయి కాడు.
ఫ్రెండ్స్, నాకైతే జాతర వెళ్ళాలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ చూడండి, అందరూ చిన్న చిన్న టెంట్లు వేసుకొని 2-3 రోజులు ఇక్కడనే ఉండి మంచిగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. అందుకే నాకు జాతరలు అంటే ఫుల్ ఇష్టం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, జంపన్న వాగు దగ్గరికి స్నానం చేయడానికి వెళ్తుంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆర్చ్ చాలా బాగా కట్టారు. మళ్ళీ అంతేకాకుండా మంది చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు.
మరి నేను ఏం చెప్పినా?
జనాలు చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఫైనల్గా వాగు దగ్గరకు వచ్చేసాం. జనాలు చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో. ఇప్పుడు వెళ్ళి స్నానం చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్, ఈమె మా అమ్మమ్మ వాగులోకి దిగంగానే దేవుడు వచ్చేసింది ఫ్రెండ్స్. నాకు ఫుల్ భయం అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, హెలికాప్టర్ అయితే ఒకటే రౌండ్లు కొట్టుడు కొడుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మేము ఖచ్చితంగా ఎక్కుతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే దర్శనం దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు మేము లోపలికి వెళ్తుంటే చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో. ఇద్దరు దేవుళ్ళు వచ్చిన తర్వాతనే మేము దర్శనానికి వెళ్ళాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, గద్దెల దగ్గర చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఎంట్రన్స్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ గంటలు పూల దండలతోటి చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. మా అమ్మాయి చూడండి ఫ్రెండ్స్, అంతమందిలో కూడా ప్రశాంతంగా బొట్టు పెట్టుకుంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో సారక్క గద్దె దగ్గర. మా అమ్మని చూడండి ఫ్రెండ్స్, చీర దొరకంగానే ఎంత హ్యాపీగా ఉందో. ఫ్రెండ్స్, జనాలను చూడండి ఫ్రెండ్స్, మార్కెట్లను దాటి ఇటోళ్ళు అటు అటోళ్ళు ఇటు వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
I know gold is not in her. She's a